మరి ఏంటి ఎంత పద్ధతిగా ఆపాం బండి?
లేదు సార్, పక్క పెడదాం
ఆ కారు చెక్ చేసుకో. సెకండ్ మిషన్ చెప్పే వరకు ఊదుతూ ఉండాలి.
ఆగు ఆగు, ఆగిపోయింది సార్, ఆగిపోయింది.
ఊదు, నేను చెప్తాను. నేను పని ఊదుతూనే ఉండాలి అలా కంటిన్యూషన్గా.
సార్. ఇదిగోండి పళ్ళు కూడా ఇదిగో.
ఊదు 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 ఊదు. ఓకే, అయిపోయింది.
అది ఇప్పుడు బాగోదు. నీ యొక్క స్కోర్ షీట్ దీంట్లో వస్తుంది.
చెప్పండి సార్.
నువ్వు ఎంత అనేది తాగావా లేదా చూసావా?
అదిగో.
ట్రిపుల్ సెంచరీ చేసావు అంటే 30 వస్తే తీసుకుంటాం. అలాంటిది 367 వచ్చింది అంటే నువ్వు ఫుల్గా తాగావు.
సార్
చూడు, ఇదిగో రీడింగ్ చూసుకో నువ్వు ఒకసారి.
ఎంత అది?
367 రీడింగ్ చదువు అమ్మా, ఎంత చెప్పు?
అక్కడ ఎంత ఉందో చెప్పు. అది ఎప్పుడు తాగావయ్యా?
367.
300 ఎంత
మధ్యాహ్నం కదా
మధ్యాహ్నం తాగి.
ఎంత అది చెప్పు ఒకసారి.
367.
367 అంటే ఎంత ఫుల్గా తాగావో అర్థమవుతుంది. ఇలా తాగి చేస్తే ఎవడైనా గుద్దితే పరిస్థితి ఏంటి?
లేదు సార్, అంటే కొద్దిగా చిన్న
నీకు నీ కాన్షియస్లో ఉంటుందండి నీ యొక్క.
అవును అంతే కదా సార్.
అంటే అది చిన్న మీద పని చేస్తా, ఇటు అటు ఇటు ఊగి ఎవరన్నా గుద్దామనుకో ఎంత ప్రమాదం చెప్పు. ఎప్పుడు తాకు, ఓకేనా?
సరే సార్,
తాగేవు అది తప్పు. తాగితే బయట రాకూడదు, డ్రైవ్ చేయకూడదు, ఎందుకంటే పడుకో. మళ్ళీ ప్యాసింజర్ ఎక్కించుకున్న వాళ్ళకి ఎంత ప్రమాదం. ఈ చేసిన తప్పుకి వాళ్ళు రిస్క్ చేయాలా?
ఫుడ్ కోసం వచ్చాము.
ఎప్పుడు తాగితే బండి డ్రైవ్ చేయకండి, పక్కన పెట్టండి. ఎప్పుడు చేయకు వాళ్ళు, ఎందుకంటే నీ మీద నమ్మకంతో ఎక్కుతారు వాళ్ళు. ఎక్కడికో తీసుకెళ్తాను, ఏదో రకరకాల పనుల మీద వస్తారు, నువ్వు వెళ్ళి తీసుకెళ్తా సక్రమంగా తీసుకెళ్తా లేదు, నువ్వే తాగేసి వెళ్తే ఎలాగా? వాళ్ళ లైఫ్ ఎప్పుడు రిస్క్ చేయొద్దు. ఓకే, జాగ్రత్త. ఈ కండిషన్లో నువ్వు డ్రైవ్ చేయడం అనేది పర్మిట్ కాదు. అందుకే నీ బండి మేము స్టేషన్ దగ్గర పెడతాం. రేపు మార్నింగ్ వచ్చి నీ బండి తీసుకెళ్ళి, ఓకేనా? లేదంటే నీ తాలూకు ఎవరైనా తీసుకెళ్తే వాళ్ళకి మీ బండి హ్యాండ్ ఓవర్ చేస్తాను, నీకైతే హ్యాండ్ ఓవర్ చేయండి.